కోడిగుడ్డు ఆలు కీమా. అన్నంలో రసం వేసుకొని ఈ కోడిగుడ్డు ఆలు కీమా నంచుకొని తింటుంటే ఉంటుందిరా నా స్వామిరంగా, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. అయితే ఈ వీడియోలో మనం కోడిగుడ్డు ఆలు కీమా విలేజ్ స్టైల్లో ఎలా తయారు చేస్తారో తెలుసుకోబోతున్నాం. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఆలు కోడిగుడ్డు కీమా కోసం ముందుగా మూడు ఉల్లిగడ్డలని తీసుకొని నీట్గా కట్ చేసుకొని ఒక కడాయిలో వేసుకోవాలి. మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాం కాబట్టి ఒక ఆలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఆలు తీసుకొని పై తొక్కని నీట్గా గీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అదే కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో పెట్టి తగినంత ఆయిల్ ఆ కడాయిలో వేసి నీట్గా ఆ ఉల్లిగడ్డలని ఆ ఆలుని వేగనివ్వాలి. ముఖ్య గమనిక ఏంటంటే మీరు మూడు ఉల్లిగడ్డలు తీసుకుంటే ఒక ఆలుగడ్డ తీసుకోవాలి. ఒకవేళ మీరు ఆరు ఉల్లిగడ్డలు తీసుకుంటే రెండు ఆలుగడ్డలు తీసుకోవాలి. ఒకవేళ అంతకంటే ఎక్కువ తీసుకుంటే కీమా అనేది సరిగ్గా రాదు. ఉల్లిగడ్డలు ఆలుగడ్డల ముక్కలు బాగా వేగిపోయాక అందులోకి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ మొత్తాన్ని నీట్గా కలిపేశాక దీంట్లో రెండు కోడిగుడ్లు కొట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నీట్గా నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ రెండు కోడిగుడ్లు రసం అనేది ఆ ఆలుగడ్డలు ఉల్లిగడ్డల్లో కలిసిపోయిన తర్వాత మంట అనేది ఎక్కువ పెట్టుకొని స్పీడ్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఎంతో రుచికరమైన ఆలు కోడిగుడ్డు కీమా అనేది రెడీ అయిపోతుంది. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కూడా మీ ఇంట్లో కరెక్ట్గా కొలతలతో చేస్తే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.